నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు రెసిపీ నిమ్మకాయ పచ్చడి అండి. అదే అండి నిమ్మకాయ ఊరగాయ. చాలా రుచిగా మనం చాలా టేస్టీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మామూలుగా మనం బయట షాప్స్లో కొన్ని తెచ్చుకొని తింటూ ఉంటాం. అలా కాకుండా మనం ఇంట్లోనే చాలా ఈజీగా టేస్టీగా ఈ నిమ్మకాయ పచ్చడిని ప్రిపేర్ చేసేసుకొని ఒక 3-4 నెలలు కూడా మనం స్టోర్ చేసేసుకొని పెరుగన్నంలోకి, అలాగే ఆకుకూర పప్పు, పప్పుచారు, పప్పు అందులోకి కాంబినేషన్గా ఈ నిమ్మకాయ పచ్చడిని పెట్టుకొని తినచ్చండి. పెరుగన్నంలో కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఆరోగ్యానికి కూడా ఈ నిమ్మకాయ పచ్చడి చాలా మంచిదండి. ఇప్పుడు మనం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఇక్కడ నేను ఒక 20 మీడియం సైజులో ఉన్న బాగా పండిన నిమ్మకాయల్ని తీసేసుకున్నానండి. వీటిని శుభ్రంగా ఒక 3-4 సార్లు కడిగేసిన తర్వాత ఒక పొడి క్లాత్తో తుడిచి పెట్టేసుకొని చూడండి ఈ సైజులో ముక్కలు కట్ చేశానండి. ఒక నిమ్మకాయని 8 ముక్కలు వచ్చేటట్టు నేను కట్ చేసేసాను. ఇప్పుడు ఈ నిమ్మకాయని 20 ముక్కలనంతా కూడా ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఒక బాక్స్ తీసేసుకొని ఈ కట్ చేసి పెట్టుకున్న ఈ నిమ్మకాయ ముక్కలనంతా వేసేసుకొని ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ పసుపు పొడి, అలాగే గుప్పెడంతా రాళ్ళుప్పుని వేసేసుకోవాలి. అంటే డైరెక్ట్గా కాకుండా మనం ఈ నిమ్మకాయల్ని ఒక 3 రోజుల పాటు ఉప్పు పసుపు వేసి ఊరబెట్టేసుకొని మళ్ళీ మనం తిరగమాత వేసేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు పసుపు వేసిన తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. కొంచెం ఊరిన తర్వాత మనం పోపు వేసేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 3 రోజుల పాటు ఈ నిమ్మకాయ ముక్కల్ని ఊరబెట్టుకోవాలి. ఇప్పుడు 3 రోజులు అయిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి, మనకు ఈ నిమ్మకాయ ఉప్పు అనేది కొంచెం మనకు ఊరి కొద్దిగా మెత్తబడుతుందన్నమాట. అంటే కొద్దిగా మనకు నిమ్మకాయకి చేదు అనేది ఉంటుంది కాబట్టి కొద్దిగా ఊరబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కారం పొడి వేసుకోవాలండి. ఒక 4 టేబుల్ స్పూన్ల కారం పొడి వేసాను. మామూలుగా ఈ నిమ్మకాయ ఊరగాయని పచ్చిమిర్చి వేసి కూడా ఉడకబెట్టి అలా కూడా ఊరగాయ చేస్తారండి. నేను అది కూడా మీకు వీడియో పోస్ట్ చేసి ఉన్నాను, చూసి ట్రై చేయండి. ఒక చిన్న కప్పు కారం పొడి అండి, ఒక 4 టేబుల్ స్పూన్లు వేసిన తర్వాత బాగా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక మీడియం సైజ్ కప్పు నూనె వేసుకొని నూనె వేడి ఎక్కిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వేగిన తర్వాత ఒక 20 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి వేసేసుకోవాలి. కొంచెం ఈ నిమ్మకాయ ఊరగాయలో కొద్దిగా వెల్లుల్లిపాయలు ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఆ వెల్లుల్లి ముక్కలు బాగా వేగిన తర్వాత ఒక 5 ఎండుమిరపకాయలు వేసేసుకొని అవి కూడా వేగిన తర్వాత చివరగా కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసుకొని ఒక పావు టీ స్పూన్ ఇంగువ పొడి కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆ ఊరగాయలో మనకు నిమ్మకాయ ఊరగాయలో ఆ ఎండుమిరపకాయలు కూడా నంచుకొని తింటే బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాగా పూర్తిగా చల్లారిన తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్నాం కదా అండి నిమ్మకాయ ముక్కల్లో కారం పొడి, ఆ ముక్కలు కూడా వేసేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆవాలు మెంతుల పొడి వేసుకోవాలండి. అంటే ఈక్వల్గా ఉండాలి, మెంతులు ఆవాలు లైట్గా వేయించుకొని పొడి చేసుకోవాలి. అది 1 టేబుల్ స్పూన్ వేసాను. ఇంకా అదంతా కూడా బాగా కలిపేసేసుకోవాలి. అంతే అండి, నిమ్మకాయ ఊరగాయ చాలా సింపుల్గా ఎలా తయారు చేశానో చూసారు కదా అండి. ఇది ఇప్పుడే కూడా మనం తినచ్చండి. కొంచెం ఊరే కొద్దీ చేదనేది తగ్గుతుంది, అలాగే ఆ ఉప్పు కూడా మనకు మెత్తబడుతుందన్నమాట. అంతే అండి. ఇలా చేసేసుకొని బాగా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో వేసేసుకొని మనం బయట పెట్టేసుకున్నామంటే పాడవకుండా ఒక 3-4 నెలల పాటు ఉంటుందండి. బాగా ఊరిన తర్వాత కావాలంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. కాబట్టి చూసారు కదా అండి, చాలా సింపుల్గా ఈ నిమ్మకాయ ఊరగాయని నేను ఎలా ప్రిపేర్ చేశానో ఇలా చేసేసుకొని మనం ఆకుకూర పప్పు, సాంబారు, తర్వాత టమాటో పప్పు అలా చేసుకున్నప్పుడు అందులోకి నంచుకొని తినడానికి బాగుంటుంది. అలాగే సద్దన్నం అంటాం కదా అండి, సద్దన్నంలో కూడా చాలా బాగుంటుంది, పెరుగన్నంలో కూడా సూపర్గా ఉంటుంది. ఇలా చేసేసుకొని మనం స్టోర్ చేసేసుకోవచ్చండి. బయట కొనే పని లేకుండా నిమ్మకాయలు తెచ్చేసేసుకొని ఇలా సింపుల్గా మనం ఊరగాయని పెట్టేసుకోవచ్చు. కాబట్టి చూసారు కదా అండి, తప్పకుండా నేను చేసిన విధంగా ఇలా నిమ్మకాయ ఊరగాయ చేసుకొని తిని చూడండి. నోటికి పుల్ల పుల్లంగా కారం కారంగా చాలా బాగుంటుంది. ఇందులో సి విటమిన్ కూడా పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఈ నిమ్మకాయ ఊరగాయ అనేది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.